హలో అండి, welcome to shepaakam. మనం ఎంతో సింపుల్గా ఇంట్లో తయారు చేసుకోగలిగే మిల్క్ షేక్స్ని కూడా మనం బయట వందల వందలు పోసి కొనుక్కుంటూ ఉండామండి. అలా చేయకుండా అప్పుడప్పుడైనా సరే ఇంట్లో మనం తయారు చేసుకుంటే ఆ సంతోషమే వేరండి, ఆ ఆనందమే వేరు. అవి తాగుతూ ఉంటే కొంచెం మనం ఎఫర్ట్ పెట్టి మనం కనుక తయారు చేసుకుంటే ఎంతో బాగుంటాయండి ఈ మిల్క్ షేక్స్. సో అలాంటి రెండు మిల్క్ షేక్స్ అయితే ఈరోజు మనం చూద్దామండి. అవి ఏంటి అంటే, ఒకటేమో మనం మస్క్ మెలోన్ అండి, ఇంకొకటి వచ్చేసి మనం ఇలా న్యూటెల్లా షేక్ కూడా తయారు చేసి చూద్దామండి. ఈ రెండింటినైతే ఈరోజు చూద్దాం. అయితే దీనికైతే మనం చేయాల్సింది ఏంటంటే, ఫస్ట్ మస్క్ మెలోన్కి అయితే మనం ఏం చేయాలంటే, దీనికి కావాల్సినవి అయితే మనకి మస్క్ మెలోన్ అండి, అంటే కర్బూజాకాయ. సో అలాగే కర్బూజాకాయ, పాలు, అలాగే యాలకుల పొడి, కొంచెం మనం పటికి బెల్లం అండి. ఈ పటికి బెల్లాన్ని అయితే మనం ముందుగా ఏం చేయాలంటే, ముందుగా దంచేసి పొడి చేసి ఉంచుకోవాలండి. ఈ పటికి బెల్లాన్ని మనం ఇంట్లోనే ఇలా తయారు చేసుకుంటే బాగుంటుందండి. సో ఇది తయారు చేసేసుకున్నాక మనం ఈ పటికి బెల్లాన్ని అయితే మనం కొట్టి ఉంచేసుకున్నాక ఏం చేయాలంటే, ఈ ముక్కల్ని అయితే మనం కర్బూజాకాయని ముక్కలు చేసేసి ఉంచుకున్నాం కదండి. ఈ కర్బూజాకాయనైతే మనం ఆ ముక్కల్ని మిక్సీ జార్లో వేసేసేసి దాంట్లో కొంచెం పాలు పోసి ఇప్పుడు దాన్ని మనం బ్లెండ్ చేసేసుకోవాలండి. బ్లెండ్ చేసేసుకున్నాక మనం దీంట్లో మనం ఈ పటికి బెల్లం నూరుంచుకున్న దంచి ఉంచుకున్న పటికి బెల్లాన్ని అలాగే ఆ యాలకుల్ని పొడి వేసేసుకున్నాం అంటే అంతేనండి. ఎంత సింపుల్గా మనకి రెడీ అయిపోతుందో, ఎంతో టేస్టీగా ఉంటుందండి. కావాలంటే మీరు ఐస్ కూడా వేసుకోవచ్చు అనమాట దీంట్లో. మీకు కనుక చల్లగా ఇంకా బాగా చల్లగా కావాలి అంటే కనుక మీరు దీంట్లో ఐస్ కూడా వేసుకుంటే చల్ల చల్లగా మీకు టేస్టీగా మంచి మిల్క్‌షేక్ మీకు రెడీ అయిపోతుందండి, యమ్మీ యమ్మీగా. సరే, రెండోది మనం చూద్దామండి. అది ఏంటంటే ఈ న్యూటెల్లా మిల్క్‌షేక్ అనమాట. న్యూటెల్లా చాక్లెట్ మిల్క్‌షేక్ ఎలా తయారు చేయాలో చూద్దాం. అయితే దీనికి మనకు కావాల్సింది ఆరియో బిస్కెట్స్ అండి, అలాగే పాలు, అలాగే మీ దగ్గర చాక్లెట్ కనుక చాక్లెట్ పౌడర్ లేకపోతే కనుక ఏదైనా డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకోండి. కొంచెం న్యూటెల్లా కూడా మనకి దీనికైతే మనకు కావాల్సి వస్తుందండి. అయితే మరి దీనికి ఏం చేయాలంటే, మనం ముందుగా జార్ తీసుకుని అందులో మనం ఇవన్నీ కూడా వేసేసేయాలండి.
మొత్తం ఈ చాక్లెట్, అలాగే న్యూటెల్లా, ఈ ఆరియో బిస్కెట్లు, మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న పాలు, ఇవన్నీ కూడా వేసేసేసి తిప్పేసేయాలండి. మనం తిప్పేసేసుకుంటే అంతే, మనకి రెడీ అయిపోతుందండి. మీరు కావాలంటే ఇందులో షుగర్ కూడా వేసుకోవచ్చు. మనకి చాక్లెట్లో షుగర్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. లేదు అంటే కనుక అప్పుడు మీరు ఈ పటిక బెల్లం కొంచెం వేసుకుంటే టేస్టీగా మీకైతే ఇది రెడీ అయిపోతుందండి. ఈ న్యూటెల్లా మిల్క్ షేకు సూపర్ యమ్మీగా ఉంటుందండి ఇదైతే మాత్రం. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి ఇప్పటి వరకు కనుక ట్రై చేయకపోతే. అలాగే దీంట్లో కూడా మీరు చల్లటి పాలు పోసుకుంటే బాగుంటుందండి. లేదు అంటే కనుక పాలు పోసుకుని మీరు ఐస్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఏమవుతుందంటే ఐస్ వేస్తే డైల్యూట్ అయిపోయి పలచగా అయిపోతుంది అనమాట. దానికంటే మనం చల్లటి పాలు కనుక పోసుకోగలిగితే సూపర్గా ఉంటుందండి, చల్ల చల్లగా యమ్మీ యమ్మీగా. సో ఇలా మీరు కూడా సింపుల్గా అయిపోయే ఈ మిల్క్ షేక్స్ని ఇంట్లో తయారు చేసుకుని అప్పుడప్పుడన్నా కొంచెం డబ్బులు సేవ్ చేసుకోండి, ఆ ఆనందాన్ని కూడా పొందండి. Thank you for watching.